హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చూడండి, ఇవి లేజర్ లైట్ అనమాట. లేజర్ లైట్తో మనం ఫ్రేమ్లు మార్చుకుని మనం లైట్ వేస్తే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ వస్తాయి అన్నమాట. నేను స్కూలు, కాలేజ్ చదివేటప్పుడు నాకు ఇదే టైం పాస్ అనమాట.
లాస్ట్కి ఎప్పుడు
ఎందుకంటే అప్పుడు మొబైల్స్ లేవు కాబట్టి నైట్ టైము గోడల మీద వేసుకుని ఎంజాయ్ చేసేదాన్ని.
ఇది కదా టిక్కర్ ఒకటి ఉంది, అందుకని
చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రేమ్స్ మార్చాలన్నమాట.
తీయమ్మ.
చూడండి, ఇదే అనమాట లేజర్ లైట్. చిన్న టార్చ్లా ఉంటుంది, ఫ్రేమ్లు అనమాట ఇవి. నేను చిన్నపిల్లలతో కూడా ఆడుకునేదాన్ని. వాళ్ళు ముందేస్తే వాళ్ళు వింతగా చూసేవారు. అలాగే పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు కదా, నైట్ టైము చెప్పుకునేవారు. అప్పుడు టీవీలు కూడా సరిగా ఉండేవి కాదు అందరికీ కదా. వాళ్ళు చూసి నన్ను తిట్టేవారు, అలాగే నవ్వుకునేవారు కూడా. చూడండి, బల్లితో కూడా ఆడుకునేదాన్ని. దాని ముందు వేస్తే అదేదో పురుగు అనుకుని దాని వెంబడి పరిగెడతా ఉండేది. మీలో ఎంతమంది ఇలాంటి దాంతో